మీ అంతిమ యాత్రకు ఇవాళ మీరు ఆరంభం చేయడం జరిగిందని చెప్పక తప్పదని చెప్పంటున్నా అధికారంలో దశాబ్ద కాలం తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఉద్యమ లక్ష్యాలను నెరవేర్చడానికి ఏదైతుందో ఏ విధమైనటువంటి ఒక కార్యక్రమాలు చర్యలు చేపట్టకూడ ఇంతవరకు మీ అవినీతి మీ కమిషన్ బాగోతుంది తప్ప మీకు ఇంకోటి అని చెప్పంటున్నా మీరు వాస్తవాలు వెలికి రాబోతున్న తరుణంలో ఏ విధంగా ఈ కాళేశ్వరం ప్రాజెక్టు న్యాయ విచారణను అడ్డుకోవాలని తలంపుతోని పరోక్ష మిత్రపక్షమైనటువంటి ఒక భారతీయ జనతా పార్టీని రంగంలోకి దించి న్యాయ విచారణ కాదు మాకు సిబిఐ కావాలంటారా నాకు ఆశ్చర్యం నిజంగా మీ భారతీయ జనతా పార్టీ నాయకులు జాతీయ పార్టీ నాయకులు వాళ్ళు అనుభవం గల నాయకులు న్యాయ విచారణ పెద్దదా సిబిఐ పెద్దదా సిబిఐ ఇస్ నథింగ్ బట్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ ఆఫ్ యూనియన్ గవర్నమెంట్ ఏ విధంగా సిబిసిఐడి రాష్ట్ర స్థాయిలో విచారణ చేపట్టేటువంటి ఒక ఏజెన్సీగా మనం పరిగణిస్తామో సిబిఐ అనేది ఏదైతుందో కేంద్ర ప్రభుత్వ పరిధిలో విచారణ చేపట్టేటువంటి ఒక ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ అంటే ఏంటి అది కేంద్ర ప్రభుత్వ పరిధిలోనే పనిచేస్తుంది అది ఇట్ హాస్ బట్ వేరే జ్యుడిషియల్ ఎంక్వైరీ అనేది ఏదైతే ఏదైతున్నదో పారదర్శకంగా వాస్తవాలు వెలికి తీసే విధంగా నిష్పక్షపాతంగా పనిచేసే వ్యవస్థ ఇవ్వాలంటే కూడా దేశంలో కేవలం ఒక న్యాయ వ్యవస్థని మాత్రం చెప్పక తప్పదని చెప్పట్టు నేను అటువంటి వాళ్ళ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో కాళేశ్వరం ప్రాజెక్టే నిర్మాణంలో ఏదైతే ఉన్నగూరినటువంటి అవినీతే కానీ అవకతవకలే కానీ ఇవాళ ప్రధానంగా ఇవాళ ఏ బ్యారేజ్ కుంగిపోవడంతో వెలికి రావడం జరుగుతుందో ఇవన్నీ వెలికి తీయాలంటే ఏకైక మార్గం ఆ మార్గం కూడా ఎదో ఇట్ మస్ట్ అపియర్ ట్రాన్స్పెరెంట్ దట్ ఇన్వెస్టిగేటింగ్ ఇస్ ఆల్సో మస్ట్ అపియర్ ట్రాన్స్పెరెంట్ అది పారదర్శకంగా కనపడాల భావనతో ఏదైతుందో ఇవాళ జ్యుడిషియల్ ఎంక్వైరీకి చేపట్టాలని చెప్పి నిర్ణయించడం నేను నిజంగా హర్షం వ్యక్తం చేస్తూ చెప్పను నిజంగా హర్షం వ్యక్తం చేస్తాను చెప్పంటాను ఏ లోపభూ ఇష్టంగా ప్రాజెక్ట్ డిజైన్స్ రూపొందించడము అంచాలను రూపొందించడము నిర్మాణ లోపాలే కానీ నిర్వహణ లోపాలే కానీ ఇవన్నీ వెలికి రావాలి అంటే ఓన్లీ జ్యుడిషియల్ ఎంక్వైరీ కెన్ అనెక్త్ ఇట్ జ్యుడిషియల్ ఎంక్వైరీ విచారణలో భాగంగా ఏదిందో ఇఫ్ నెసెసరీ అవసరమైనట్టయితే విచారణలో జుడిషియల్ ఎంక్వైరీ ఏంజనీరింగ్ నిపుణులు సహాయ సహకార సహకారాలు పొందొచ్చు ఇప్పుడు జుడిషియల్ ఎంక్వైరీ లోపల ఏదైతే ఉందో వాస్తవాలు వెలికి రావడానికి వాళ్ళ ఈ డిజైనింగ్ లోపాలు ఎట్లా బయటకు వస్తాయి అన్లెస్ వి హ్యావ్ సమ్ టెక్నికల్ అడ్వైజర్స్ మనం సహకారం పొందుతున్నాయి అవి బయటకు వస్తాయి అట్లాగే ఏదైతున్నదో ఈ కరప్షన్ కు సంబంధించి అవినీతికి సంబంధించి అవసరం అయితే సిబిఐ ఎంక్వైరీ సిబిఐ నాట్ సిబిఐ సహాయ సహకారాలను కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ పొందేటు అవకాశం ఉంటుంది రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో మీరు సిబిఐ యొక్క సహాయ సహకారం పొందకూడదు అని ఇక్కడ అంటలేదు జ్యుడిషియల్ ఎంక్వైరీ కోర్టు రూమ్ ఏ విధమైనటువంటి ఆంక్షలు ప్రతిపాదిస్తలేదు జ్యుడిషియల్ ఎంక్వైరీలో భాగంగా ఆ న్యాయ వ్యవస్థ ఆ న్యాయాధికారి ఏదైతే ఉందో ఆ విచారణ తోడ్పడటానికి వారు ఎవరి సహాయాలు సలకాలైనా పొందేట అవకాశం ఆయనకు ఉంటుంది ఇట్ వుడ్ బి ఈజీ డిస్క్రిషన్ ఆయన డిస్క్రిప్షన్ కి అనుగుణంగా ఆయన ఎవరి సలహాలు విచారణకు సంబంధించి సూచనలు పొందే అవకాశం వారికి ఉంటుంది అది సాంకేతిక సలహాలకు సంబంధించి ఇంజనీరింగ్ నిపుణులకు సహాయ సహకారం పొందుతారు రాష్ట్ర స్థాయి విచారణ చేపట్టడానికి అవసరమైనట్టయితే లోకల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ సిబిసిఐడి సహకారం పొందుతారు మీకు అంత రాష్ట్రంగా ఏదన్నా అవసరం పడ్డట్టయితే దే విల్ టేక్ అసిస్టెన్స్ ఆఫ్ ది సిబిఐ ఆల్సో అది డిస్క్రిషనరీ పవర్స్ వుడ్ బి మోర్ డిస్క్రిప్షనరీ పవర్స్ వుడ్ బి మోర్ టు ది జ్యుడిషియల్ ఎంక్వైరీ ఇంత నిష్పక్షపాతంగా విచారణ చేపట్టాలని చెప్పండి వాళ్ళ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిర్ణయం తీసుకుంటే దాన్ని ఏ విధంగా మరుగున పరచాలి ఇవాళ ఏ విధంగా సిబిఐ ఎంక్వైరీతో కవిత గారి మీద విచారణ ఇస్ అ పార్ట్ దాన్ని ఏ విధంగా మరుగున పరుచుతున్నా అంటే ఏ విధంగా ఇవాళ కేసీఆర్ ను పరిరక్షించాలనే ఒక భావన తపన విషయం నేను చెప్పంటున్నా వీళ్ళ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో వీళ్ళ గౌరవ ముఖ్యమంత్రి గారే కానీ ఇరిగేషన్ శాఖ మంత్రి ఉత్తమ్ రెడ్డి గారే కానీ న్యాయ విచారణ చేపట్టడానికి నిర్ణయం తీసుకోవడం హర్షించదగ విషయంగా పేర్కొంటున్నారు చెప్పంట ఇందులో వీళ్ళు మీరు ఈ డిజైనింగ్ లోపభూషిష్టమైన డిజైనింగ్ దీని బాధ్యులు ఎవరు నిర్మాణాన్ని పర్యవేక్షించడానికి బాధ్యులు ఎవరు నిర్వహణకు బాధ్యులు ఎవరు వాళ్ళను కూడా ఇందులో పార్క్ చేయాలి ఇప్పుడు లాస్ట్ ఇయర్ ఏదైతుందో వరదల్లో మనకు అన్నారం పంప్ హౌజెస్ మునిగిపోయినా టెక్నికల్లీ పంప్ హౌజెస్ అనేది మన వరద ప్రవాహానికి అంటే ఎత్తులో ఉండాలి వరద ప్రవాహానికంటే అంటే ఈ పంప్ హౌజింగ్ లొకేషన్ కూడా ఏదైతుందో లొకేటింగ్ లొకేటింగ్ అది కూడా ఏదైతుందో లోపూషణం కూడా ఇవన్నింటికి ఇక్కడ ప్రభుత్వ అధినేత ఆనాటి ప్రభుత్వ అధినేతది ఎంత బాధ్యత ఉన్నదో ఆయన కమిషన్ కకృతికి దానికి తోడ్పడ్డ ఒక ఇంజనీరింగ్ అధికారులు కూడా అంతే బాధ్యత అని చెప్పంటున్నా ఇలా బట్ ఫర్ ది ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళ వాస్తవాలను ఏదితుందో వాళ్ళు రూపొందించడంలో ఇవాళ అధికార పార్టీకి తొత్తులుగా వివరించినో వాళ్ళు కూడా బాధ్యులు చెప్పంటున్నాం ఇందులో ప్రధాన బాధ్యుడు ఆ ఇరిగేషన్ ఏజెన్సీ మురళీధర్ రావు మరి ఆయన ఇంకెందుకు కొనసాగుతుంది ఇప్పటికే లేదు జనరల్ అందరూ కూడా ఇప్పుడు ఏ విధంగా ఈ జెన్కు కు సంబంధించిన సీఎండి ప్రభాకర్ రావు గారిని తొలగించడం జరిగిందో ఈ ఇరిగేషన్ శాఖకు సంబంధించి మురళీధర్ రావును తొలగిస్తేనే గాని రేపు ఈ జ్యుడిషియల్ ఎంక్వైరీలో వాస్తవాలు వెలికి రావడానికి పూర్తి స్థాయి మనకు అవకాశం ఉంటది ఈయన ఎంతో మురళీధరం ఏదైతుందో గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాలన్నింటినీ సమ్మర్థించే ప్రయత్నం చేస్తున్నాడు మురళీధరగా ఏదైతుందో మొన్న నేను అన్న కాళేశ్వరం ప్రాజెక్ట్ విజిట్ లోపల ఏదైతుందో దాని మురళీధర ఆసుకు టూ ప్రజెంట్ కాళేశ్వరం ప్రాజెక్ట్ సంబంధించిన డిజైన్స్ అవన్నీ అని ఇంతవరకు ఏం చెప్పే ప్రయత్నం చేస్తుండో గత ప్రజలు తీసుకున్న నిర్ణయాలు అన్నింటినీ సమర్థించే విధంగా ఆయన వాదన ఉండేది తప్ప వాస్తవాలు ప్రజెంట్ చేసే విధంగా లేదు కానీ ప్రభుత్వ విజ్ఞప్తి చేసే తక్షణమే ఆ మురళీధర్ రావు గారిని ఏదైతే ఉందో ఆయన బాధ్యత తొలగించండి ఈజ్ ఆన్ ఎక్స్టెన్షన్ మనకు అంతకంటే సమర్థవంతమైనటువంటి ఒక సాంకేతిక నిపుణులు మన శాఖలో అందుబాటులో ఉన్నారు వినోట్ డిపెండ్ ఆన్ సచ్ పీపుల్ వీ నో డిపెండ్ ఆన్ సచ్ పీపుల్ అతన్ని తొలగింపజేసే ఒక బాధ్యత తక్షణమే తొలగింపు చేసే బాధ్యత అవసరం ఉందని చెప్పని నేను రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి విజ్ఞప్తి చేస్తున్నాను అని తొలగింపజేసి వాస్తవాలు వెలికి తీసేయడానికి మనం జుడిషియల్ ఎంక్వైరీకి మీరు తగు చర్యలు చెప్పాలని చెప్పని కోరుతున్నా వీళ్ళ గడిచిన ఈ దశాబ్ద కాలంలో సంవత్సరాన్ని పదివేల కోట్లైనా ఒక లక్ష కోట్ల అవి జరిగింది సంవత్సరాన్ని పదివేల కోట్లన్నా మనం లక్ష కోట్ల విద్యుత్ నీతి లక్ష కోట్ల అవినీతి అని చెప్పంటే అసలు కాళేశ్వరం ప్రాజెక్ట్ అంచనానే లక్ష కోట్లు లేవు లక్ష కోట్ల విద్యుత్ అరేనా అన్న మేము అన్నది ఏంది లక్ష కోట్ల అవినీతిలో కాళేశ్వరం ప్రాజెక్ట్ ఒక భాగం లక్ష కోట్ల అవినీతిలో కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి ఒక భాగం ఈ లక్ష కోట్ల అవినీతిలో కాళేశ్వరం ప్రాజెక్ట్ ఉంది యాదాద్రి ప్రాజెక్ట్ ఉంది భగీరత కూడా ఉంది ఇవన్నీ కూడా పార్ట్ ఆఫ్ దిస్ వన్ ల్యాక్ కరో కరప్షన్ సంవత్సరాన్ని పది ఈ లక్ష అంటే ఒకటి అబ్బ లక్షణం అనుకుంటారు అబ్బ లక్షణ కాదు సంవత్సరాన్ని పదివేల కోట్లైనా పదేళ్ళకి ఎంత అవుతుంది లక్ష అవుతుంది ఇలా టీఆర్ఎస్ గత దశాబ్ద కాలంలో ఇంకా ఈ లక్ష కంటే మించే కరప్షన్ అవినీతి జరిగి ఉంటే తప్ప కమిషన్లతో తక్కువ కాదు ఈ కేవలం ఏదైతుందో నాకున్నటువంటి ఒక పరిజ్ఞానంతో కాళేశ్వరం ప్రాజెక్టు యాదాద్రి భగీరథ ఈ మూడిట్లనే యాభై వేల కోట్ల అవినీతి జరిగిందే కాళేశ్వరం ప్రాజెక్టే యాదాద్రి పవర్ ప్రాజెక్టే భగీరథ ఈ మూడింట్లనే యాభై వేల కోట్ల కంటే మించి అవినీతి జరిగింది ఇక ఇతరత్ర భూముల కేటాయింపు ఇంక ఉన్నాయి కదా బాగుతాలు ధరణి ఇవన్నీ ఇంకో యాభై వేల కోట్లు సులువుగా జరిగి ఉంటుంది ఈ లక్ష కోట్ల అవినీతి వెలికి రావాలి అంటే ఇప్పుడు కాళేశ్వర ప్రాజెక్టు ఆరంభమయ్యే రోజు జ్యుడిషియల్ ఎంక్వైరీ కాళేశ్వర ప్రాజెక్టు కి పరిమితం కాకుండా యాదాద్రి పవర్ ప్రాజెక్టు కూడా జ్యుడిషియల్ ఎంక్వైరీ పరిధిలోకి తేవాలి భగీరథ కూడా ఏదితో జుడిషియల్ ఎంక్వైరీ పరిధిలోకి తేవాలి ఈ మూడింటి తేగలిగినప్పుడు మాత్రమే వారితో పాటు అలొకేషన్ ఆఫ్ ది ల్యాండ్స్ అలకేషన్ ఆఫ్ ది ల్యాండ్స్ ఆర్ ఆల్సో మోర్ ఇంపార్టెంట్ ఈ హైదరాబాద్ రంగారెడ్డి జిల్లాలో ఉన్నట్టుగా విలువైనటువంటి ఒక భూములను ఏ విధంగా వీళ్ళ పరిశ్రమలు నెలకొల్పోయినట్టు ఒక భావనతో అప్పరంగా భూములు అప్పగించడం జరిగింది ఇవన్నింటి పట్ల విచారణ చేపట్టబడినప్పుడు మాత్రమే వాస్తవాలు వెలిక్కి వస్తాయి అవినీతి బాగుతుందో బయటపడుతుంది భవిష్యత్తులో రాజకీయంగా ఎవరు కూడా ఏదైతే తప్పులు చేయడానికి సాహసించారు భవిష్యత్తులో రాజకీయంగా ఎవరు కూడా తప్పు చేయడానికి సాహసించకూడదు అని చెప్పంటే ఇవాళ ఇటువంటి ఒక అభివృద్ధి పనులను ప్రజల ముందు నిలబెట్టగలిగినప్పుడే భవిష్యత్తు కొంత మనకు పారదర్శకత కనబడుతున్న భావన వ్యక్తం చేస్తూ మరి మరొకసారి ఇవాళ ఈ తెలంగాణ పదాన్ని ఏదైతే రూపుమాపాలనే ప్రయత్నం దాన్ని చేసింది ఆ కుట్రకు కేసీఆర్ఏ ప్రధాన సూత్రధారి అది అక్కడ ఎక్కడ టిఆర్ఎస్ బీఆర్ఎస్ గా మార్చాలనేటువంటి ఒక చర్యలు చేపట్టబడ్డ నాడే ఆ కుట్ర ఆరంభమైంది దాని ప్రధాన బాధ్యుడు కేసీఆర్ గారు దాంతో పాటు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అవినీతి అవకాశం సంబంధించి ఏదైతే న్యాయ విచారణ చేపించాలని చెప్పని ప్రభుత్వ నిర్ణయానికి రావడం పట్ల హర్షం వ్యక్తం చేస్తున్నా థ్యాంక్ యూ ది ఆర్ రైటింగ్ ఇట్ మేమ్ కమింగ్ ది ప్రెస్ టుడే ఇస్ కమింగ్ ది ప్రెస్ వన్ మంత్ అయినా మా ప్రభుత్వం ఏర్పాటు చేసి దే రైటింగ్ యాక్ట్ వాళ్ళు మీరే గమనించారు ప్రెస్ వచ్చింది కదమ్మా నిర్ణయానికి వచ్చిండ్రు జ్యుడిషియల్ గారు కూడా నిర్ణయానికి వచ్చిండ్రు ది ఆర్ రైటింగ్ వాళ్ళు హైకోర్టు జడ్జికి ఏది ఎత్తుందో రాస్తున్నారు ఒక సిట్టింగ్ జడ్జిని ఏదెత్తుందో అక్కడికి చేయాలని చెప్పాను దానికి సంబంధించినటువంటి ఒక టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ మెన్షన్ చేయాలి టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఆర్ మోర్ ఇంపార్టెంట్ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ ఆ టర్మ్స్ ఆఫ్ రెఫరెన్స్ నిర్ణయించాలి ఇవన్నీ సంబంధించి మేకౌట్ చేయడం జరుగుతుంది అందుకే నేనేమంటా ఇవన్నీ మేకౌట్ చేయబోయే ముందు ఆ ఈఎన్సీ తొలగించాల ముందుగా ఈఎన్సీ అక్కడ కాలం ఏదైతుందో ఇంతవరకు గత ప్రవహంలో జరిగినటువంటి ఒక లోపాలను కప్పిపుచ్చే ప్రయత్నమే చేస్తాయనే ఆయన పక్కన పెట్టి ఇవన్నీ చేయాలని చెప్పి నేను ప్రజ్ఞప్తి చేస్తున్నాను అసలు మీరు అమలు చేసింది ఎక్కడ మేము ఎగ్గొట్టింది ఎక్కడ నువ్వు అమలు చేస్తే కదా మేము ఎగ్గొట్టడానికి నేను అడుగుతున్నావు కేటీఆర్ గారిని నువ్వు గడిచిన ఐదు సంవత్సరాలు ఎంతమంది బీసీలకు బీసీ బంధించినవే నాలుగేళ్లు నిద్రపోయి నాలుగేళ్లు నిద్రపోయి అసలు బలహీన వర్గాలకి ఏదితో స్వయం ఉపాధి పథకం అవకాశాలు కల్పించడం ఉమ్మడి రాష్ట్రం గెలి వస్తుంది అంటే ఉమ్మడి రాష్ట్రం గెలి వస్తుంది నువ్వు తెలంగాణ రాష్ట్రం ఏర్పడదా పూర్తిగా దాన్ని నిలిపేసిండు ఎన్నికల సంవత్సరం కాబట్టి చివరి సంవత్సరం లక్ష రూపాయల చొప్పున ఏదైతే నియోజకవర్గానికి ఒక వందకు రెండు వందల మందికి ఇచ్చింది అట్లా అంటే మొత్తం నువ్వు ఐదు సంవత్సరాల కాలంలో ఎంతమందికి ఇచ్చిన నువ్వు వంద మందికి ఇచ్చిన నువ్వు మైనార్టీస్ కూడా సిమిలర్లీ ఇవాళ దళిత బంధుకు సంబంధించి ఒకసారి కేటీఆర్ గారు మీ ఫైనాన్స్ బడ్జెట్ బుక్ దానికి తిరిగేయాలని చెప్పని చెప్తున్నా మీరు ఇరవై ఒకటి ఇరవై రెండు ఆర్థిక సంవత్సరంలో ప్రతి సంవత్సరం ఏదైతుందో ప్రతి నియోజకవర్గానికి కనీసం ఒక మూడు వేల మంది దళితులకు ఏదైతుందో ఈ ఆర్థిక లబ్ధి అనకూర్చే విధంగా బడ్జెట్ నిధులు పొందుపరుచుకోవడం జరిగింది ఒక్క దళితులను కూడా ఇవ్వలేదు ఈ సంవత్సరం కూడా మళ్ళీ అగైన్ సిమిలర్లీ మళ్ళీ అగైన్ సిమిలర్లీ ప్రతి నియోజకవర్గానికి మూడు వేల మందికి ఇవ్వాలని చెప్పి పొందుపరుచుకున్నదా మూడు లక్షల అరవై వేలు నలభై వేల మంది ఎక్కువ పెట్టుకున్నారు ఒక్కని కూడా ఎన్నికల సమయంలో ఇస్తున్నట్టు ఒక దాన్ని ప్రచారం చేసిన ప్రయత్నం చేశారు అందుకే ప్రజలు బుద్ధి చెప్పిండ్రు ఉండి బుద్ధి ఎట్లనే ఇంకా ఉండి బుద్ధి రాకుండా ఎట్లా నువ్వు ఏ దళిత బంధు అని మైనార్టీ బంధు అని చెప్పని బీసీ బంధు అని గృహలక్ష్మి అని చెప్పని ఇలా బలహీన వర్గాలకు సంబంధించిన సంక్షేమ కార్యక్రమం అమలు పట్ల ఏదైతే ఉందో నువ్వు ప్రజానికి మభ్యపెట్టే ప్రయత్నం చేసినవో దానికి ఏదైతుందో గడిచిన నాలుగు సంవత్సరాలు నువ్వు అమలు తగ బుద్ధి చెప్పి జ్ఞానోదయం కా నా జ్ఞానోదయం కా ఇప్పటికైనా బీఆర్ఎస్ ఏదైతుందో నిజంగా తెలంగాణ పట్టాలు చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఆ టీఆర్ఎస్ మాస్క్ ఇప్పటికైనా గతంలో ఏ నువ్వు ఏదైతుందో అయిపోయింది తెలంగాణ నేదో దేశానికి ఎగబాక్తా అని చెప్పని ఇక్కడ కొడుకు పట్టం కడతా అక్కడ జాతీయ స్థాయిలో నేను పోతాయని చెప్పి ఆశపడ్డవో రివర్స్ గేర్ గేరేజీ మళ్ళీ టిఆర్ఎస్ కదా అట్ల డిపాజిట్ నో నో తగ్గించాలనే ఆలోచన ఎవరు ఎప్పుడు వ్యక్తం చేయలేదు నెంబర్ వన్ నో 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 సార్ నో దయచేసి వీళ్ళ జిల్లాల కూర్పులు ఏదైతుందో కొన్ని జిల్లాలలో కొన్ని ప్రాంతాల కలయిక విడదీయటం అనేది అక్కడ సహేతుకంగా లేదు వాటిని సరిచేయాలని ఒక భావన జిల్లాను తగ్గించాలి లేకుంటే ఏదైతుందో కుదించాలంటే ఒక భావన ఇక్కడ వ్యక్తం చేయబట్టం లేదు కేవలం టిఆర్ఎస్ ఏదైతుందో ఒక విధమైనటువంటి అనుమానాలు లేఖానికి ప్రయత్నం చేస్తుంది అటువంటి ఒక భావన ఎవరు వ్యక్తం చేయలేదు మీకు మీకు దయచేసి దయచేసి మేము అడుగుతున్నాను ఎక్కడన్నా ముఖ్యమంత్రి గారు అన్నారే జిల్లాలు తగ్గిస్తా అని ముఖ్యమంత్రి గారు ఏదైతుందో జిల్లాల కూర్పును సమీక్షిస్తాడు అని ఉంటాడు నేను పత్రికల్లో గమనించిన అది కూడా ఐ డోంట్ డో విత్ ఆయన అని చెప్పాను మీరే రాస్తారు ఏదో ఒకటి మీరే రాస్తారు ఏదో ఒకటి రాసి ఏదైతుందో జిల్లా తగ్గిస్తున్నవాట కదా అన్నది జిల్లాల జిల్లా తగ్గిస్తున్నవాట కదా జిల్లాల దానికి దీన్ని లింక్ చేయలేమన్నా ఇప్పుడు డీలిమిటేషన్ పార్లమెంటరీ కమిటీస్ కు దీనికి లింక్ నన్ను దర్తి ప్రేమ కొన్ని కొన్ని ఏదైతుందో జిల్లాల అవసరం లేదని ఏదైతుందో మీకు కమిటీ పరిశీలించే అంశాలను ఇంకా పొందుపరచలేదు నెంబర్ వన్ కమిటీ పరిశీలించే అంశం పొందుపరచలేదు నాకు తెలిసినంత వరకు ఏదైతుందో కొన్ని జిల్లాల కూర్పు లోపల ఈ ప్రాంతం ఇది ఇక్కడ ఉన్నట్టయితే కాంగ్రెస్ కు ఇది లబ్ధి అని తీసి పక్క జిల్లాలో పెట్టాడు అటువంటి సరి చేయడానికి వరకు ఇవన్నీ అన్నట్టు అటువంటి సరి చేయడానికి అటువంటి ఇవన్నీ అటువంటి ఆలోచన ఉండి ఉంటే మరి అంత దళితులు పలగిన వర్గాలే కానీ ఓట్ల వాళ్ళు అందరూ సమాజంలో ఎవరికి ఎవరి తీర్చ పెరిగింది దళితుల కీర్ష పెరిగిందా పలిగిన వర్గాల ఈర్చ పెరిగిందా అల్పసంఖ్యాక వర్గాలు తీర్చి పెరిగిందా ఎందుకు పెరిగింది నువ్వు ఏదైతుందో చెప్పింది అమలు చేయలేకపోయినావు కాబట్టి నీ పట్ల ఏదైతుందో విశ్వాసం కోల్పోయినావు నువ్వు నువ్వు దళిత ఒక ఆశ రేకెత్తించవు నువ్వు దళిత ఒక ఆశ రేకెత్తించను ఆశ రేకెత్తించి అమలు చేయలేకపోవడంతోనేదైతుందో నీ పట్ల విశ్వాసం లోపించింది ఆ విశ్వాసం లోపించడానికి కారణము నువ్వు అతి ప్రచారం చేసినవు నువ్వు అతి ప్రచారం చేసుకొని ఏదైతుందో నువ్వు తవ్వుకున్న నువ్వు విశాఖ కోల్పోను అని చెప్పే భగీరథ ఏ విచారణ చేపట్టాలని కూడా నేను కోరుతున్నా హౌ కెన్ ఇట్ బి విండి టు పాలిటిక్స్ ఓకటి బాబు నేను సాంకేతికంగా మిమ్మల్ని అడుగుతున్నా ఒకటి లెట్ కేటీఆర్ ఆన్సర్ ఇట్ లెట్ కేటీఆర్ ఆన్సర్ ఇట్ భగీరథ అనేది శుద్ధి చేసినటువంటి ఒక జలాలను త్రావు నీటిని ప్రజానీకానికి అందిపించే లక్ష్యంతో భగీరథ రూపొందించడం అన్నడే ఇవాళ శుద్ధి చేసిన జలాలంటే క్లోరినేషన్ ఇందులో ప్రధానమైనటువంటి ఒక యాక్టమ్ ఏంటంటే క్లోరినేషన్ ఒకసారి నీరు క్లోరినై క్లోరినేషన్ చేయబడ్డట్టయితే అది కేవలం ఇరవై కిలోమీటర్ల ప్రవాహం వరకే క్లోరినేషన్ ప్రభావం ఉంటుంది నేను అడుగుతున్నా ఈఎన్సీ భగీరథ ఆర్డబ్ల్యూఎస్ లో లెక్టి మాన్సు టుమారో నేను ముఖ్యమంత్రి గారికి రిటర్న్ గా రిప్రెండ్ ఇవ్వబోతున్నా ఏ విధంగా ఇరిగేషన్ ప్రాజెక్టే లోప భూయిష్టంగా అంచాలను రూపొందించడం జరిగిందో భగీరథ ప్రాజెక్టు సంబంధించి కూడా లోపభూ ఇష్టంగా ఏదైతే ప్రాజెక్ట్ నిర్మాణాన్ని రూపొందించడం లోపల దానికి సంబంధించి ఇంజనీరింగ్ అధికారులు కూడా బాధ్యులే క్లోరినేషన్ ఇరవై కిలోమీటర్ కంటే ఎక్కువ ఉండదు మేడం ఒకసారి ఇరవై కిలోమీటర్ల ప్రవాహం అయినట్టయితే అది జీరోకి వస్తుంది అది జీరోకి వస్తుంది అప్పుడు ఏం కావాలి ఇప్పుడు ఒక ఊరి చేరాలని నీరు అంటే వంద కిలోమీటర్ ఉంటుంది వంద కిలోమీటర్ ఉంటారన్న ఇరవై కిలోమీటర్ల ప్రవాహం ఉంటుంది జీరో అయిపోతుంది అల్టిమేట్గా ఎండ్ పాయింట్కి ఏం పోతుంది నీళ్లు పోతాయి పోయినా కానీ పోతే నీళ్లు పోతాయి బట్ ఇట్స్ నాట్ ప్యూరిఫైడ్ క్లోరినైట్ క్లోరినైట్ వాటర్ దానికి అధికారులు ఏం చెప్తారు మాకు మీరు మళ్ళీ బ్లీచింగ్ పౌడర్ కలుపుకొని దాన్ని రీక్లోరినేట్ చేసుకోవాలి ట్యాంక్లు కలుపు మేము బ్లీచింగ్ పౌడర్ కలుపుకొని రీక్లోరినేట్ చేసుకోవడానికి నీ నీళ్ళు ఎందుకు కావాలి మాకు నీళ్లు దొరకాయా వాళ్ళు చెప్పేది ఏంటన్నా అంటే దాన్ని మళ్ళీ రీక్లోరినేట్ చేసుకోవాలని చెప్పాను మళ్ళీ రీక్లోరినేట్ చేసుకోవాలంటే ఇట్స్ నాట్ ఆలంతోని కాదు ఆలంతోని కాదు సాధారణంగా పవర్ ప్లాంట్స్ అలా ఆలం చేస్తారు గ్యాస్ క్లోరినేషన్ ఉంటుంది గ్యాస్ క్లోరినేషన్ ఉంటుంది దట్ ఈస్ అవైలబుల్ ఓన్లీ ఇన్ మున్సిపాలిటీస్ గ్రామాలలో గ్యాస్ క్లోరినేషన్ లేదు ఓన్లీ ఆల్టర్నేట్ వే ఇస్ బ్లీచింగ్ పౌడర్ బ్లీచింగ్ పౌడర్ ఏం చేయాలి కింద బకెట్లా కలుపుకొని నిచ్చి ఉంటే నిచ్చి ఎక్కి ట్యాంక్ ఎక్కి దాని పోయాలి ఎక్కడ పోతున్నారా మీ అనుభవం దయచేసి ఆ రిక్వెస్ట్ మీడియా ఫ్రెండ్స్ దయచేసి మీ గ్రామాలలో ఉండేటువంటి ఒక లోకల్ మీ రిపోర్టర్స్ ఉంటారు కదా రిపోర్ట్ తెప్పించుకోండి మరి కానీ ఇంత పెద్ద లోపం పగిర చూపెడుతుంటే ఇది విండి ఇట్టునే మీరంటే ఎట్లనే లెట్ కేటీఆర్ ఆన్సర్ ఫర్ ఇట్ లెట్ కేటీఆర్ ఆన్సర్ ఫర్ ఇట్ ఐఎం సేయింగ్ ఇందు తప్పగా ఈఎంసీ ఆర్డబ్ల్యూ గెలుపుతాడు వాళ్ళ మురళీధరరావుతా లోపలికి ఇడేడు ఈఎంసీ నాకు తెలియదు భగీరథకు ఆ వాళ్ళకి పోతాడు అందరూ